ఈరోజు గోదావరిఖనిలోని Trade Union Centre of India T U C I రాష్ట్ర మహాసభ పిలుపులో భాగంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కార సాధనకై గోదావరిఖని సహాయ కార్మిక శాఖ అధికారి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో టీయూసీఐ జిల్లా ఉపాధ్యక్షులు పి నాగభూషణం, జిల్లా సహాయ కార్యదర్శి గూడూరి వైకుంఠం, కలువల రాజమల్లు, జిల్లా నాయకులు ధర్మరాజు నరసయ్య, రాజన నాని, లతతో పాటు తదితరులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికులకు కానీ వీరికి ఎవరికి పిఎఫ్, ఈఎస్ఐ లాంటి హక్కులు లేకుండా పోయినాయి. ఆ హక్కులు కావాలని, అట్లాగే ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరో ఈరోజు వాగ్దానాలు చేసింది. కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు ఇస్తాం కంపల్సరీ, వాళ్ళకు ఆశా వర్కర్లకు కానీ ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు తగినటువంటి వేతనాలు ఇస్తాం మేము గెలిస్తే అని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికీ రెండు సంవత్సరాలు కవస్తున్నా కూడా ఎలాంటి పెరుగుదల లేదు కాంట్రాక్ట్ కార్మికులకు.
ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా Trade Union Centre of India రాష్ట్ర మహాసభల పిలుపులో భాగంగా గోదావరిఖని జిల్లా కార్మిక శాఖ అధికారి కార్యాలయం ముందు కూడా ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కనీస వేతనం కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి పిఎఫ్, ఈఎస్ఐ తదితర చట్టబద్ధ హక్కులన్నీ అమలు చేయాలని తదితర డిమాండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా టీయూసీఐ ఆధ్వర్యంలో ఈనాడు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను కాలరాస్తూ నిరంకుశంగా నల్ల లేబర్ కోడ్లను ప్రవేశపెట్టినటువంటి ఈ సందర్భంలో కార్మిక వర్గం కూడా తిరిగి పోరాట బాట పట్టవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకుంటే నేడు మోడీ ప్రభుత్వం నిరంకుశంగా పది గంటలు పన్నెండు గంటల పనిదినాన్ని ప్రవేశపెడుతూ జీవోలను అమలు చేస్తున్నది. ఈ పది పది గంటలు పది పన్నెండు గంటల పని దినాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం బలమైనటువంటి కార్మిక పోరాటాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ నేపథ్యంలో భాగంగానే కార్మిక వర్గాన్ని చైతన్యపరిచి బలమైనటువంటి విప్లవోద్యమ నిర్మాణాలను, కార్మికోద్యమ నిర్మాణాలను ఈ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా చేపట్టాల్సినటువంటి కార్యక్రమంలో భాగంగా టీయూసీఐ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరంకుశంగా ఉన్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులకు ఇరవై ఆరు వేల వేతనాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా కార్మిక శాఖ అధికారుల తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.